హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మన వ్యవసాయంకు పైన బోరు ఉంది. ఆ బోరు మోటార్ ఆన్ చేసిన నిన్న నీళ్ళు పడినాయి. మూడు మళ్ళు నాలుగు మళ్ళు పారినాయి. దున్నిపిద్దాం అనుకున్నా, ఈ ట్రాక్టర్ వచ్చింది. ఈ లోపు కరెంటు పోయింది. కా బండి రాకముందు వచ్చేటప్పటికే కరెంటు పోయింది. కరెంటు పోతే ఏమైంది, ఇక నీళ్ళు ఉన్న కాడికి దున్నుతుంది అన్న. ఒక మడ అయింది, రెండో మళ్ళీ దున్నుతుంది. ఇక్కడ మన అప్పుడు వ్యవసాయం పంట జొన్నలు పెట్టినాం, తెల్ల జొన్నలు. అవి జొన్న కంకులు అనేవి కోసేసి చొప్ప అయితే కొయ్యలేదు మనము. మరి ఆవులను కట్టేసినాము, ఆవులు మేసేస్తున్నాయి, ఆవులు అవి ఉన్నాయి మేస్తున్నాయి. చూడండి అన్న, మనం ఇక్కడ చొప్ప కూడా దున్ను పెడుతుంది. మనము రోటర్ వేయించినాము. రోటర్ వేస్తే ఏమవుతుందంటే మనకి పచ్చి చొప్ప కాబట్టి అది గడ్డి తొందర కుళ్ళదు. నాగలు వేస్తే కుప్పలు కుప్పల కింద పడుతుంది, సరిగ్గా దున్ననీకి రాదని ఏం చెప్పిన అంటే రోటర్ వేసినాము. రోటర్ వేస్తే ఏమవుతుందండి, ఎక్కడిదక్కడిదే మట్టిలో మొత్తం కట్ అయిపోతుంది. రోటర్ వేసి దుక్కు దూస్తే దుక్కు చేస్తున్నాము అన్న, మంచిగా అవుతుంది. రోటర్తో లేవులు కూడా వస్తుంది కొంచెం మంచి, గడ్డి కూడా మురుగుతుంది మన నాటేసే టయానికి. ఆల్రెడీ మనం నా తొప్ప మడి పోసి పదిహేను రోజులు అయ్యి ఆ చొప్ప అన్నది ఉన్నది. ఆ చొప్ప కూడా మొత్తం నాలుగైదు మళ్ళు కోసినాము. ఆళ్ళు కోసుకోపోయారు, ఇంకా ఉన్నది, ఇంకా నాలుగు మళ్ళు ఉన్నది. ఆ చొప్ప మొత్తం గడ్డి కూడా పెరిగింది. ఆ చొప్ప కోసినా కూడా చొప్పలో కూడా గడ్డి చాలామంది కోసుకోపోయారు ఊరోళ్ళు చొప్ప అన్నది. ఇక మొత్తం రోటర్ వేస్తున్నాము అన్న. రోటర్ తోటి మొత్తం దున్నిపిస్తే మంచిగా అవుతుంది. కరెంటు పోయింది ఫ్రెండ్స్. ఈ కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకా రాలేదు. ఆల్రెడీ గంట అయ్యే కరెంటు పోయి నీళ్ళు ఉన్న కాడికి దున్నుతా అంటూ దున్ని దున్నుతారు. వస్తుందో రాదో చూ చూద్దాం మరి. ఆ కనపడేకి వెళ్ళి మొత్తం అదంతా మొత్తం పెద్ద వచ్చాను మనం దమ్ము చేయాలి ఫ్రెండ్స్. వరినాటి వేయాలి మొత్తం ఇదంతా కనపడేది కనపడేది అంతా వరినాటి వేయాలి. అక్కడ గోడ పొంటి కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అది డౌన్లో ఉంటుంది, ఒక ఎకరా ఉంటుంది మొత్తం. ఇది ఇప్పుడు మనం దున్నేది అయితే దుక్కు చేసేది అయితే గడ్డ మీద ఉంటుంది. దీనికి దానికి ఒక మూడు నాలుగు ఫీట్ల డిఫరెన్స్ ఉంటుంది. ఆ డౌన్లో కూడా ఉంటుంది ఒక ఎకరా. లైక్ చేయండి, కామెంట్ చేయండి.